ప్రజెంట్ గుప్పెడంత మనసు సీరియల్ అయితే మంచి ఫ్లోలో సాగుతూ ఉంది. రిషి సార్ కాలేజీకి కూడా ఎంట్రీ ఇవ్వడంతో చాలా మంచి ఫ్లోలో సాగుతుంది. అయితే బిగ్ బాస్కి రిషి సార్ వెళ్తున్నారు, అందుకే సీరియల్ ఎండ్ అవుతుంది అంటూ వచ్చే అబద్ధాలు, రూమర్స్లో ఎలాంటి నిజము లేదు. ఎందుకంటే ఆల్రెడీ టీం వాళ్ళే ఎండ్ చేస్తున్నామని ఎక్కడా కూడా అనౌన్స్ చేయలేదు. అంతేకాకుండా అప్డేట్స్లో కూడా సీరియల్ ఇప్పట్లో ఎండ్ అయ్యే ఛాన్స్ లేదని చెప్తున్నారు. మరొక విశేషం ఏంటంటే టీఆర్పీ రేటింగ్ కూడా ప్రజెంట్ స్టోరీతో మరింతగా పెరుగుతూ ఉంది. సో టాప్ టీఆర్పీ రేటింగ్తో కొనసాగే సీరియల్స్ని ఎవరూ కూడా ఎండ్ చేయరు. అంతేకాకుండా రిషిధార ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, వాళ్ళకి ఎంత అభిమానం ఉందో ఆల్రెడీ టీం అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇప్పట్లో సీరియల్ ఎండ్ చేసే ఛాన్స్ అయితే ఏమాత్రం లేదు. దాని గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈరోజు సోషల్ మీడియాలో రిషి సార్ ఏ పోస్ట్ పెట్టారు అంటే, ప్రతిరోజు కూడా తన ఫ్యాన్స్ రకరకాల వీడియోస్ని ఎడిట్ చేసి పెడుతూ ఉంటారు. అలా ఆయన మంచి ఫోటోని ఎడిట్ చేసి మంచి సాంగ్తో ఒక వీడియో పెట్టడం జరిగింది. తన ఫ్యాన్స్ దాన్నే తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది రిషి సార్. ఇదే కాకుండా రీసెంట్గా ఎవరో ఇంటర్వ్యూ చేస్తున్నట్లుగా కొన్ని పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సరదాగా రిషి సార్ మాట్లాడుతున్న ఆ పిక్స్ని కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.